హాయ్ ఫ్రెండ్స్, pallaviprashanth గురించి మన ఛానల్లో షార్ట్ వీడియోస్ పెడుతుంటే కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఏంటంటే నీలాంటి వాళ్ళు pallaviprashanthని కావాలని టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే pallaviprashanth స్టార్టింగ్లో అన్నా నన్ను bigboss హౌస్కి పంపించండి అన్నా అని దీనంగా మొహం పెట్టి చొక్కా కూడా లేకుండా రిక్వెస్టింగ్గా అడిగిన వీడియో మీకు ఎవరికైనా గుర్తుందా? ఒకసారి అక్కడ ప్లే చేస్తున్నా చూడండి.
నేను మళ్ళొచ్చిన అన్న, ఈ pallaviprashanth ఒక రైతు బిడ్డ bigboss లో ఉండాలంటే ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్.
సో ఎలా ఉన్న pallaviprashanth bigboss హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఎలా మారాడు? సరే, అదంతా గేమ్ ప్లాను, స్ట్రాటజీ అదంతా అన్నారు, అది కూడా ఒప్పేసుకున్నాం. ఫైనల్గా pallaviprashanth bigboss7 season గెలిచేశాడు. అదైతే చాలా గొప్ప విషయం, అతను కంగ్రాచులేట్ చేయాలి. ఎందుకంటే ఎవరు ఎన్ని రకాలుగా కామెంట్స్ చేసినా, ఓట్లు వేయించుకున్నాడన్నా లేకపోతే ఇంకో రకంగా పాలిటిక్స్ అని అన్నా కానీ అతనిలో ఏదో కొంచెం వర్త్ లేకుండా అయితే అతను bigboss title అయితే గెలవలేడు. కాబట్టి ఖచ్చితంగా అతను మనం అప్రిషియేట్ చేయాలి, కంగ్రాచులేట్ చేయాలి, అంతవరకు ఓకే. అయితే pallaviprashanthకి ఈ గొడవతో ఏంటి సంబంధం? అతను ఎవరినైనా డైరెక్ట్గా కొట్టాడా? ఏ బస్సు లేదా కారు అద్దాలని అతను తన చేతులతో పగలగొట్టాడా అని అడుగుతున్నారు. దీనికి సమాధానం చెప్తా వినండి, తొందరపడకుండా వీడియో స్కిప్ చేయకుండా వీడియో టోటల్గా మొత్తం చూడండి, మీకు మొత్తం అర్థమవుతుంది. ఓకే, pallaviprashanthని bigboss celebration అయిపోయిన తర్వాత bigboss house నుంచి మనందరికీ తెలుసు అన్నపూర్ణ స్టూడియోస్లో ఉంటుంది bigboss set. కాబట్టి bigboss హౌస్లోంచి అన్నపూర్ణ స్టూడియోలోంచి సేఫ్ వేలో pallaviprashanthని బయటికి పంపించారు, నువ్వు ఇంటికి వెళ్ళిపోరా బాబు అని చెప్పి. అయితే pallaviprashanth తినగా తన ఊరికి వెళ్ళిపోకుండా అతను మళ్ళీ అన్నపూర్ణ స్టూడియోస్కి 2 కార్లలో తిరిగి వెనక్కి వచ్చాడు. ఓపెన్ టాప్ కార్లో సన్ రూఫ్లోంచి పైకి చేతులు ఊపుకుంటా మళ్ళీ అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గరికి వచ్చిన వీడియో సోషల్ మీడియాలో ఉంది, ఎవరికైనా డౌట్ ఉంటే చూసుకోండి. అక్కడికి వచ్చిన తర్వాత అప్పటికే అక్కడ కొన్ని వందల మంది అభిమానులు గుమ్మిగూడి ఉన్నారు. ఎప్పుడైతే ఈ pallaviprashanth అక్కడికి వచ్చాడో వాళ్ళందరికీ కూడా ఒక రకంగా ట్రిగ్గర్ చేసినట్టు అయిందనమాట. సరే, అక్కడికి వచ్చిన తర్వాత పోలీసులు ఒరే బాబు నిన్ను ఇంటికి పంపిస్తే మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇది కరెక్ట్ కాదు అని వారించడానికి ప్రయత్నిస్తే పోలీసులతో కూడా నేను రైతు బిడ్డని, వీళ్ళందరూ నన్ను గెలిపించారు, ఈ గెలిపి వీళ్ళందరిది కాబట్టి వీళ్ళకి మొహం చూపించకుండా వీళ్ళని కలవకుండా నేను ఎక్కడికి వెళ్ళేది లేదు, తగ్గేది లేదు అంటూ మైక్ పట్టుకొని ఎలా మాట్లాడాడో ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో ఉంది, ఒకసారి నేను ప్లే చేస్తున్నాను చూడండి. అయితే pallaviprashanth ఆ టైంలో డ్రింక్ చేసి ఉన్నాడు అని అన్నారు. అది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు కాబట్టి దాని గురించి మాట్లాడడం అనవసరం. అయితే pallaviprashanth అతను మాట్లాడిన విధానం, ఆ బిహేవియర్ చూస్తే కనుక చాలా ఒక రకంగా డిఫరెంట్గా ఉంది. ఇంతకుముందు pallaviprashanthకి ఈ pallaviprashanthకి చాలా తేడా అయితే కనబడుతుంది. ఓకే, అయితే pallaviprashanth అక్కడికి వచ్చాడు, మాట్లాడాడు. అప్పటికే అర్ధరాత్రి అయిపోతుంతో పోలీసులు ఈ క్రౌడ్ని అంతా కూడా పంపించే ప్రయత్నం చేస్తుంటే వాళ్ళల్లో అభిమానుల్లో ఉన్న కొంతమంది ఆకతాయిలు వాళ్ళైతే హింసకి చెలరేగారు.
ఫలితంగా ఏం జరిగింది? 6కు పైగా ఆర్టీసీ బస్సులు అద్దాలు పగిలిపోయాయి. అలాగే అమర్దీప్ తోటి కంటెస్టెంట్ అతని కారు అద్దాలను ధ్వంసం చేశారు. అతను కూడా కొట్టారు కూడా పాపం. అలాగే అతని వైఫ్తో కూడా మిస్బిహేవ్ చేశారు. ఇంకా geeturoyal గత bigboss contestant, ఆమెతో కూడా మిస్బిహేవ్ చేశారు. ఆమె కారు అద్దాలను కూడా పగలగొట్టారు. ఫైనల్గా ఏం జరిగింది? ఇంకా అదృష్టం ఏంటంటే అక్కడ ఏ విధమైన ప్రాణహాని జరగలేదు. అదే కనుక జరుగుంటే ఈరోజు సిచ్యువేషన్ ఇంకో రకంగా ఉండుండేది. అయితే ఈ ఓవరాల్ సినారియోలో ఎవరికి ఆస్తి నష్టం జరిగింది లేదా ఎవరికి గాయపడ్డారు ఏంటి అనేది పక్కన పెడితే pallavi prashanthకి ఎంత నష్టం జరిగింది? ఈరోజు హ్యాపీగా కో పార్టిసిపెంట్స్తో లేదా ఇతరత్ర వాళ్ళతో సెలబ్రేషన్స్లోనో కొత్త కొత్త ఎండోర్స్మెంట్స్తోనో తన కెరీర్ ప్లాన్స్తో బిజీగా ఉండాల్సిన pallaviprashanth ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? జైల్లో ఉన్నాడు. అతని ఫ్యూచర్ ఏంటి? అతని కెరీర్ ఏంటి? అతనితో పాటు అతని బ్రదర్ మహావీర్, అతను కూడా జైలు పాలయ్యాడు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ ఫాదర్ మదర్ వాళ్ళు ఏడుస్తున్నారు పాపం నిస్సహాయంగా, కొడుకులు ఇద్దరు జైలుకి వెళ్ళిపోతే. ఇదంతా ఎవరి వల్ల? కేవలం pallaviprashanth తిరిగి ఆ క్రౌడ్లోకి రావటం వల్ల కాదా? ఒకవేళ పోలీసులు చెప్పినట్టు విని అతను కనుక ఇంటికి వెళ్ళిపోయి ఉంటే ఆ క్రౌడ్ ఎవరైనా ఏదైనా గొడవ చేసినా కూడా అది అసలు pallaviprashanthకి సంబంధమే ఉండుండేది కాదు కదా. కేవలం అతను అక్కడికి రావటం వల్లే కదా ఇదంతా కూడా అగ్నికి ఆజ్యం పోసినట్టు ఇంకా ఇంకా పెరిగిపోయి ఎంత న్యూసెన్స్కి దారి చేసింది. కాబట్టి pallaviprashanth తప్పు లేదు అని అన్న మాట అయితే వదిలేయండి, అది అసలు కరెక్ట్ కాదు. ముమ్మాటికి ఖచ్చితంగా అతను తప్పు ఉంది. కాకపోతే అతనికి తెలియక చేశాడు ఇదంతా, తనకు తెలియదు, ఇంతకుముందు ఇంతమంది ఫ్యాన్స్ని చూడలేదు, ఇలాంటి సిచ్యువేషన్స్ హ్యాండిల్ చేయలేదు, కాబట్టి ఏదో తెలియక ఇలా జరిగింది అంటే అది ఒకంత ఓకే, యాక్సెప్టబుల్. అంతేగాని అతను తప్పేమీ లేదు అంటే మాత్రం ఖచ్చితంగా గుడ్డిగా అతన్ని సమర్థించడమే అవుతుంది. అయితే pallaviprashanth చేసిన మంచి పని ఏంటంటే మీడియా ముఖంగా బేషరతుగా ఎవరైనా బాధపడి ఉంటే నన్ను క్షమించండి అని చెప్పి ఎక్స్క్యూజ్ అడిగాడు, అందరినీ కూడా క్షమాపణ అడిగాడు. జూబ్లీ హిల్స్ పోలీసులు ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేశారు pallaviprashanth ఇంకా ఫ్యాన్స్ మీద. దాంతో జూబ్లీ హిల్స్ పోలీసులు వెళ్ళి pallaviprashanthని గజ్వేల్లో అతని ఇంట్లో arrest చేసి తీసుకొచ్చారు హైదరాబాద్కి. అక్కడ 6 గంటలకు పైగా అతన్ని, అతని బ్రదర్ని కూడా ఇంటరాగేట్ చేశారు. అది అయిన తర్వాత వీళ్ళని తీసుకెళ్లి జడ్జి గారి ముందు ప్రజెంట్ చేశారు. జడ్జి గారు వీళ్ళకి 14 రోజులు రిమాండ్ అయితే విధించారు. pallaviprashanthని A1గా ఇంకా అతని బ్రదర్ని A2గా చెప్పారు. ఇంకో వ్యక్తి అబ్స్కాండింగ్లో ఉన్నాడంట, అతను A3 అంటున్నారు. ఇలా ఓవరాల్గా ఈ కేసులో అయితే 14 మంది ఉన్నారు. 6 నుంచి 8 సెక్షన్ల ప్రకారం వీళ్ళ మీద అయితే కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకా ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవటం వల్ల సివియర్ సెక్షన్స్ అయితే లేవన్నమాట. అలా కనుక జరుగుంటే ఇంకో సెక్షన్ కూడా యాడ్ అయ్యేది. అది కొంత సంతోషించాలి pallaviprashanth కానీ అభిమానులు కానీ. ఓవరాల్గా ఇప్పుడు pallaviprashanth అయితే కట్ చేస్తే చంచల్గూడ జైల్లో ఉన్నాడు. 14 రోజులు అతనికి రిమాండ్ విధించారు. మరి ఇప్పుడు అతను బెయిల్ మీద బయటకు వస్తాడా లేకపోతే ఫ్యూచర్లో ఏం జరుగుద్ది ఈ కేసులో అనేది న్యాయస్థానం అయితే నిర్ణయిస్తుంది.
ఇది ఓవరాల్గా pallaviprashanth ఇంకా అక్కడ జరిగిన న్యూసెన్స్ సీన్ యొక్క వివరాలు. సో మీకు ఇష్టమైన వాళ్ళని అభిమానించండి, కాదంటలేదు. కానీ మనకి ఇష్టమైన వాడు తప్పు చేస్తే ఖచ్చితంగా తప్పు అని ఒప్పుకోవాలి తప్పితే గుడ్డిగా వాడిని సమర్థించామంటే అది వాడికి నష్టం. రేపు అన్న రోజున వాడు మళ్ళీ అది రిపీట్ చేస్తే ఓవరాల్గా లైఫే దానివల్ల దెబ్బ అయిపోతుంది. So stop supporting pallaviprashanth blindly. అంటే అతనికి వ్యతిరేకంగా నేను చెప్పట్లేదు, ఓకే. అలాగని సపోర్ట్ కూడా చేయకూడదు, ఎందుకంటే ఇలాంటి సంఘటనలు ముందు ముందు జరగకూడదు అంటే ఖచ్చితంగా వాటిని ఖండించాలి. ఓకే. ఇంకా సోషల్ మీడియాలో ఎవరికో ఇంటర్వ్యూ ఇవ్వలేదని లేదా ఇంకెవరో కో కంటెస్టెంట్స్ కావాలని తను టార్గెట్ చేస్తారని అంటున్నారు. అదేంటి, దానిలో నిజానిజాలు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో మనం అయితే తప్పకుండా మాట్లాడుకుందాం. ఎందుకంటే pallaviprashanth మీ అందరిలాగా నాకు కూడా ఇష్టమే. Common man bigboss title గెలిచాడు అంటే ఖచ్చితంగా సంతోషించాలి. Prashanth త్వరగా రిలీజ్ అవ్వాలి అని కోరుకుందాము. ఈ ఇన్సిడెంట్ని ఒక పాఠంగా తీసుకుని అతను ముందు ముందు కేర్ఫుల్గా ఉంటాడు అని ఆశిస్తూ please subscribe to our channel for more videos. Thank you for watching. Jai Hind.